హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు మో ఎంతో మోటివేషన్ అవుతుంది. సో ఈ అమావాస్య తర్వాత మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నదని హిడెన్ secretes ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు నేను తీయలేదండి. సో చాలా చాలా గ్యాప్ వచ్చింది వీడియోలు చేయక, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల, నేను కంటే కూడా నేను ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోలు చేయలేకపోయానని చెప్పవచ్చు. సో మీ పర్సన్ మనసులో ఉన్న మాట ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. నువ్వు నా గతం కాదు, నా జ్ఞాపకం. సో చాలామంది అయితే ఎవరైతే ఉన్నారో నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో మీరు అనుకున్నారేమో మా పర్సన్ మమ్మల్ని మర్చిపోయిందే అక్కడ హ్యాపీగా ఉంటున్నారని చెప్పేసి. లేదు, అతను అక్కడ హ్యాపీగా లేరు. మీరు నా గతం కాదు, నా జ్ఞాపకం. అంటే మిమ్మల్ని ఒక గతంలాగా పాస్ట్ లాగా నేను వదిలేయలేకపోతున్నా, ఎప్పుడు నా మైండ్లో ఉంటారు, ఒక జ్ఞాపకం అనేది ఒక మెమోరీస్ లాగా మీరు ఉంటారని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారనమాట. ఇక్కడ రెండు వచ్చాయి నాకు. నీ దగ్గరికి త్వరలో వస్తా. ఓకే, మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి తను కొన్ని స్కెచెస్ వేసుకుంటున్నారనమాట. సో డైరెక్ట్ వచ్చిందంటే తన తప్పు వల్ల మీరు దగ్గరికి రానియకపోవచ్చు. సో ఎట్లయినా మ్యానిపులేషన్ చేసి మిమ్మల్ని దక్కించుకోవాలి లేదా మీ దగ్గరికి రావాలి అన్నది కొంతమంది పర్సన్స్ ఆలోచన. సో ఇది నాకు ఇంట్యూషన్కి అందుతుందనమాట. సో వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే కనుక మొహం చెల్లట్లేదు, వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. సో అందుకని నీ దగ్గరికి త్వరలో వస్తా అని చెప్పేసి అంటున్నారు. నీ దగ్గరికి రావాలని, చూడాలని, మాట్లాడాలని ఉంది, కానీ భయం ఉంది. ఇప్పుడే చెప్పాను కదా, మీ పర్సన్ చాలా భయపడుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళకు మొహం లేదు మీ దగ్గరికి తిరిగి రావడానికి. సో అందుకే భయపడుతున్నారు. సో ఒకవేళ వచ్చినా కూడా ఎందుకు వచ్చావు, ఇంత చేసి ఇన్ని కథలు పడి నన్ను ఇంత మోసం చేసి ఇంత టార్చర్ పెట్టి మళ్ళీ ఎందుకు వస్తున్నావు అని చెప్పేసి మేబీ మీరు కూడా అడగవచ్చు. సో అందువల్ల అతనికి ఇక్కడికి ఉండాలంటే కొద్దిగా ఏమంటారు, మీ దగ్గరికి రావాలన్నా కూడా తనకు ప్రాబ్లం అనిపిస్తుంది. ప్లీజ్ నా గురించి వెయిట్ చేయవా, కొంతకాలం నేను తిరిగి వస్తాను. సో మీ పర్సన్ అనేది తిరిగి వస్తాను అంటున్నారు. సో అతనికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉండుంటాయి, అది ఫ్యామిలీ పర్పస్ లేదా జాబ్ కానీ లేదా ఫ్యామిలీ నొప్పించి అయినా సరే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఏ ఎప్పుడైతే మీరు మర్చిపోయి దూరం వెళ్ళిపోతారో లేదా వేరే వాళ్ళకి సొంతం అవుతారన్న ఆలోచనలో కూడా మీ పర్సన్ చాలా సతమవుతున్నారు. అందుకనే తన మనసులో ఉన్న భావం ఏంటంటే నా గురించి వెయిట్ చేయ, నేను హండ్రెడ్ పర్సెంట్ తిరిగి వస్తా అన్న నమ్మకంలో మీ పర్సన్ మాట్లాడుతున్నారనమాట. నేను తిరిగి నీ లైఫ్లోకి వస్తే క్షమిస్తావా, ముందులా నాతో మాట్లాడగలవా? ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ నీ దగ్గరికి వస్తే నీ దగ్గరికి వస్తావని ఉంది. మ్యాక్సిమం మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు. ఇక్కడ చూస్తే తిరిగి మీ దగ్గరికి వస్తా అంటున్నారు.
మళ్ళీ మీ దగ్గరికి రావాలని, చూడాలని, మాట్లాడాలని ఉంది కానీ భయం అవుతుంది అని అంటున్నారు. ఇకనేమో తిరిగి మీ లైఫ్లోకి వస్తే క్షమిస్తావా, ముందులా నాతో ఉంటావా? సో వాళ్ళు చేసిన పనికి చాలా రిగ్రెట్ అవుతున్నారు. వాళ్ళు మీపై చూపించిన ఒక ఏ మోసం అని అనుకోవచ్చు, లేదా ఇంకా ద్రోహమే అనొచ్చు, లేదా టార్చర్ ఏదైనా పర్వాలేదు, దానికి ఏ పేరు పెట్టినా పర్లేదు. సో దానివల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే చాలా భయపడుతున్నారనమాట. సో నేను ఒకవేళ వచ్చినా కూడా తిరిగి క్షమిస్తావా? స్టార్టింగ్లో మీ ఇద్దరైతే ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ, లవ్ లైఫ్ లీడ్ చేస్తూ ఎంత హ్యాపీగా ఉన్నారో, సో అట్లాంటి సిచ్యువేషన్ నేను తీసుకురావాలనుకుంటున్నా. కాకపోతే నేను చేసిన తప్పులను నువ్వు క్షమిస్తావా లేదా అని చెప్పేసి మీ పర్సన్ అడుగుతున్నారు. నీ మొహం పట్టుకొని నీ దగ్గరికి తిరిగి వస్తాను. ఏ మొహం పెట్టుకొని, సారీ, ఏ మొహం పెట్టుకొని నీ దగ్గరికి తిరిగి వస్తాను. సో చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో అన్నీ అవే వస్తున్నాయి చూడండి. మీ పర్సన్ ఫస్ట్ మీ దగ్గరికి రావడానికి రిగ్రెట్ కానీ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. సో అతను మీ మీద చేసిన అన్యాయం ఏదైతే ఉందో, మోసం ఏదైతే ఉందో అది అతనికి ప్రతి నిమిషం ఇప్పుడు గుర్తొస్తుంది. కొన్ని ఫ్యామిలీస్లో కానీ మ్యారేజ్లో కానీ అట్లాంటి దగ్గరికి వెళ్తే కనుక ఆ పర్సన్కి మీరే గుర్తొస్తున్నారు. మేబీ ఇక్కడ చాలామంది కొంతమంది ఎవరైతే ఉన్నారో హస్బెండ్ అండ్ వైఫ్ గురించి చూస్తుంటారు. సో అతను అక్కడ వాళ్ళ వైఫ్ని చూడడం కానీ, లేదా దూరం నుండి, లేదా వాళ్ళ వైఫ్కి సంబంధించిన ఏమన్నా ఎలా ఏమంటారు అంటే, సో అతను ఏదైతే మోసం చేసిండో ఆ మోసంకి అతనికి మోహం లేదు మీ దగ్గరికి, అదే అంటున్నారనమాట. నువ్వు రోజు రోజుకి అందంగా తయారవుతున్నారు. మీలో చాలామంది ఏంటంటే మీ పర్సన్ మీద కంటే కూడా మీ మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీకు ఎక్కువై ఉంటుంది. అంటే మీ అందం కానీ, కొందరు హెయిర్ స్టైల్ చేంజ్ చేసి ఉంటారు, కొందరేమో డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేసి ఉంటారు, లేదంటే కొందరు కొంచెం అందంగా కనబడడానికి జిమ్కి వెళ్ళ వెళ్ళడం లాంటిది, లేదా ఎక్కువ శాతం చాలామంది అయితే ఏమంటారు డైటింగ్లు చేయడం, అలా ఏ కొన్ని వాకింగ్లు ఏదో చేసి మాత్రం మీలో ఒక డిఫరెంట్ లుకింగ్ అనేది కనబడుతుంది. సో ఏదో కొద్దిగా మీరు ఏదో చేంజ్ చేశారు, అదే మీ పర్సన్కి నచ్చట్లేదు. సో రోజు రోజుకు నువ్వు అందంగా తయారవుతున్నావు. సో మీరు అందంగా తయారైతే వాళ్ళకి ఎక్కడ దక్కరు అన్న కూడా ఉండొచ్చు అతనికి. నువ్వు చాలా మారిపోయావు చెప్పాను కదా, ఇదిగోండి ఎలా లింక్ వస్తుంది ఒక్కొక్క దానికి చూడండి. నువ్వు రోజు రోజుకి అందంగా తయారవుతున్నావు అని ఇక్కడ అంటే నువ్వు చాలా మారిపోయావు. ఎందుకంటే వాళ్ళ అంతకుముందులా మీరు వెయిట్ చేస్తూ ఏడుస్తూ రా అయ్యా రా అమ్మా నా లైఫ్లోకి అని చెప్పేసి మీరు ఏడ్చే రోజులన్నీ పోయాయి కదా. ఇప్పుడు వాళ్ళకు ఏమంటారు అనిపిస్ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఆహా ఇన్ని రోజులు నన్ను బ్రతిమలాడిండ్రు, నా కాళ్ళు పట్టుకున్నారు, నా వేలు పట్టుకున్నారు, నువ్వు నా లైఫ్లో ఉండాలి, నువ్వు లేకపోతే నేను ఉండను, నేను బతకలేను, నేను చస్తా, ఇవన్నీ చెప్పిండ్రు. ఇప్పుడు ఇవన్నీ మీకు ఎప్పుడైతే మనసు ఇరిగిపోయిందో మీరు ఎన్ని భరించాలో అన్ని భరించిండ్రు. ఎవరికైనా ఓపిక అన్నది ఒక రేంజ్లో ఉంటుంది. ఆ ఓపిక చచ్చిందంటే మనం కూడా చచ్చినంత సమానం. సో ఇప్పుడు మీరు మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. ఉంది లవ్ ఉంది, లవ్ లేనిది మీరు ఈ టారో రీడింగ్ అయితే చూడరు కదా, లవ్ ఉంది. దా అందుకని చెప్పేసి మీరు ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. అదే మీ పర్సన్కి నచ్చట్లేదు. నీలాంటి వజ్రాన్ని వదిలి రంగురాల కోసం పరిగెత్తాను. చాలామంది మీ దాంట్లో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి కొంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను కానీ లవ్ చేస్తున్నాను కానీ అవన్నీ చెప్పి కూడా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని ఉండి ఉంటారు మీ పర్సన్. లేదా పెళ్లి చేసుకోకపోయినా మిమ్మల్ని లవ్ చేస్తున్నా అని చెప్పి వేరే వాళ్ళతో తిరుగుతూ ఉండవచ్చు. సో ఏం సో మిమ్మల్ని మోసం చేసి వేరే వాళ్ళతోని, ఒకవేళ మ్యారేజ్ అయిన పర్సన్స్ అయినా వేరే వాళ్ళతో పెళ్లి చేసుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి నమ్మించి అయినా సరే, అట్లా ఎవరైతే కొంతమంది ఉన్నారో
వాళ్ళు మీకోసం తలుచుకొని బాధపడుతున్నారు. ఈ వీడియో నాది డిలీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.